శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలంలోని హేమావతి గ్రామంలో శివుడు మానవ రూపంలో అవతరించిన శ్రీ ఎంజార సిద్ధేశ్వర స్వామి దర్శనం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నిర్వహిస్తున్న బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రతి తాలూకా, మండలం, పదకొండు గ్రామ పంచాయతీల్లోని ప్రతి గ్రామంలో నిర్వహించాలి అని కమిటీ సభ్యులు సంకల్పం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఇన్ఛార్జ్ గంగుల సుధీర్ రెడ్డి, మడకశిర నియోజకవర్గ సమన్వయకర్త ఈరలక్కప్ప, బీసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అలుకూరు కాంతారాజు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మండల convener Triloknath, M P P, vice M P P, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గ్యారంటీ కార్యక్రమము జగనన్న ఆదేశాల మేరకు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వస్తున్నారంటే ఒకటి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా, మీరు ఇన్ని పథకాలు, మీరు హామీలన్నీ నెరవేర్చింటే ఇంతమంది ఎందుకు హాజరవుతారు? మీరు ఎన్ని అబద్ధాలు చెప్తున్నారు, కళ్ళబల్లి మాటలు చెప్తున్నారు, ఏది ఇవ్వకుండానే అన్ని చేసేసానంటున్నారు. ఒకటి పెన్షన్ కూడా అరకొర ఇచ్చారు. తర్వాత అమ్మఒడికి తల్లికి వందనం పేరుతో కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు, కొంతమందికి ఎనిమిదిన్నర వేలు, కొంతమందికి పదమూడు వేలు, కొంతమందికి అసలే రాలేదు. ఇంకోటి గ్యాస్ సిలిండర్లు అన్నారు, చాలామందికి రావడం లేదు. కనీసం పథకాలు అమలు చేస్తున్న పథకాలైనా సక్రమంగా చేయలేని మీరు ఇంకా ఇచ్చిన నూట నలభై మూడు హామీల్లో ఏ పథకాలు అమలు అమలు చేస్తారు? ప్రజల్ని మభ్యపెడుతున్నారు. ప్రజల్ని మోసగించి ఎన్నాళ్ళు గద్దెనెక్కి మీరు ఏలాలనుకుంటున్నారు? సో ప్రజలేం బుద్ధి తెలివి లేని వాళ్ళు కాదు, ప్రజలకు అన్నీ తెలుస్తాయి. మిమ్మల్ని గద్దె దించడానికి ప్రజలు ఇప్పుడే సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ రీకాల్ అనేదే ఉంటే మీరెవరు ఒక్కరు కూడా ఎమ్మెల్యేగా ఉండేవాళ్ళు కాదు, బాబుతో సహా. రీకాల్ లేకుండా మీరు బతికిపోయినారు, నాలుగేళ్లు మీరు అధికారంలో ఉంటారు. కాబట్టి ఇప్పుడైనా ప్రజల తరపున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, మీరు ఇచ్చిన హామీల్ని సక్రమంగా అమలు చేయండి. నూట నలభై మూడు హామీల్లో ఏ ఒక్కటి హామీ నెరవేర్చకపోయినా మేము ఊరికి నిద్రపోము, పోరాటం చేస్తూనే ఉంటాము. ప్రజలకు న్యాయం జరిగేంత వరకు ప్రజల తరపున నిలబడతామని చెప్పి హెచ్చరిస్తున్నా.
అమరాపురం మండలం హేమావతి మేజర్ గ్రామ పంచాయతీ నందు ఈ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి యావన్ మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మీకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ಇಲ್ಲ ಇಲ್ಲ, ನಾನು ಪಂಚಾಯತ್ರಿಗೆ ಹ್ಯಾಂಡ್ ಓವರ್ ಮಾಡ್ತೀನಿ, ಅದನ್ನ ಅವ್ರು ಕನೆಕ್ಟ್ ಮಾಡ್ಕೊಂತಾರೆ.
ఈరోజు ఈ హేమావతిలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే మన జగనన్న గారు ప్రవేశపెట్టినటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని సజావుగా జరగడానికి మీరందరూ సహాయ సహకారాలు అందించినటువంటి మీకందరికీ నా యొక్క మనస్ఫూర్తి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మా యొక్క నాయకులపైన, కార్యకర్తలపైన అనేకమైనటువంటి ఆరోపణలు చేస్తూ మా యొక్క నాయకుల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ అనేకమైనటువంటి కేసులు పెట్టడం జరిగింది. అందులో భాగంగానే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కలిసికట్టుగా మీరు ఏదైతే మా కార్యకర్తల పైన అరాచకాలు సృష్టిస్తారో దానిని పూర్తిగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారని తెలియజేస్తున్నాం. దీనికి నిదర్శనం ఈరోజు ఈ హేమావతి గ్రామ పంచాయతీలో ఈ కార్యక్రమం నిర్వహించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. మనమందరూ కలుసుకొని అందరూ ఐకమత్యంతో ఉండి రాబో ఎన్నికలలో ధీటుగా కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కొని మన జగనన్న గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడమే మన ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఈరోజు మేమందరూ భావిస్తున్నాం.
అమరాపురం మండలం హేమావతి మేజర్ పంచాయతీలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం విజయవంతం చేసినందుకు గాను మండల నాయకులకు, అదేవిధంగా హేమావతి విలే పంచాయతీ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలోనే పైలట్ ప్రాజెక్టుగా కమిటీలు చేస్తున్నాం. అదే ఈరోజు ఈ గ్రామం నుండి మొదలు చేయడం జరిగింది. మొత్తం యావత్ యువత, రైతు విభాగం, అదేవిధంగా మహిళా విభాగం ఈ కమిటీలకి కీలకంగా వ్యవహరించబోతున్నాయి. భవిష్యత్తులో ఏదైనా పార్టీ క్రమ కార్యక్రమాలు కావచ్చు, భవిష్యత్తులో జరిగిపోయే ప్రతిదానికి కమిటీలు కీలకంగా వ్యవహరించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి, ఇర్ల కప్పన్న గారికి, మండల నాయకులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బాబు గ్యారంటీ మోసం, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాల ద్వారా ఈరోజు మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలం హేమావతి పంచాయతీలో కమిటీలో వేయడంతో సుధాకర్ రెడ్డి అన్నగారు రావడంతో సమన్వయకర్త ఈర్ల కప్పన్న గారితో అంతా కలిసి పంచాయతీలో చాలా పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వాములై ప్రతి ఒక్కదాన్ని కూడా అంతా పెద్దలంతా వివరంగా సంక్షిప్తంగా వివరించినారు. రాబోయే రోజుల్లో కూడా మీరందరూ కూడా కలిసికట్టుగా, ఎందుకంటే ప్రతి నేను ప్రతిసారి చెప్తా ఉంటాను, ఒక చిన్న ఇల్లు ఉంటే నలుగురుంటే ఇరవై సమస్యలు ఉంటాయి. అలాంటిది ఇంత పెద్ద పార్టీ, ఇంత పెద్ద ఇది ఉన్నప్పటికీ వస్తాయి. ఈ ఈగో, ఈ సమస్యలన్నీ పక్కన పెట్టేసి మనం అందరూ ఏకదాటిగా కలుసుకొని, ఎందుకంటే గవర్నమెంట్ ఉంటే ఏదైనా చేయొచ్చు, కానీ గవర్నమెంట్ లేకపోతే ఏం చేస్తాం? ఊరికే కూర్చొని మాట్లాడాలా. చూడండి, ఉదాహరణకు మీరు చూస్తే ఈ రోజు మా గవర్నమెంట్ ఉండింటే ఎట్లా ఎంత హ్యాపీగా ఉంటా ఉంటామంటే ప్రతి ఒక్క చిన్నదానికి కూడా ఒక సోషల్ మీడియాలో కామెంట్ పెడితే కేసులు పెట్టేసి జైల్లో పెట్టే పరిస్థితి వచ్చింది ఈ రోజు. అంత హరాస్మెంట్, అంత దౌర్జన్యం చేస్తున్నారు. అట్లా ఏమంటే వచ్చే రోజుల్లో మన కిరీటం ఏం పోదు. ఎవడన్నా మాట్లాడించలేదయ్యా వాడు మా దగ్గరకు రాడంటే మీరే పోండి అక్కడికి పోయేసి కుసని ఆయనతో మాట్లాడి తెలుసుకొచ్చేసి ప్రతి కార్యక్రమంలో భాగస్వామిగా చేసుకుని ముందుకు పోవాలని, ఈ విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుకుంటున్నాను.